అందరికీ మరణాత. ప్రపంచవ్యాప్తంగా ప్రతి గంటకు పదిహేను వేల డెబ్భై నాలుగు మంది జన్మిస్తూ ఉంటే ఏడు వేల నూట మూడు మంది ప్రతి గంటకు చనిపోతున్నారట. ఓ బిడ్డ జన్మించినప్పుడు వారితో పాటు సంతోషిస్తాం, అభినందనలు తెలుపుతాం. ఓ వ్యక్తి చనిపోతే వారితో కలిసి దుఃఖిస్తాం, ఆదరణ మాటలు తెలియజేస్తాం. ఎందుకంటే మతంతో, కులంతో, సామాజిక నేపథ్యంతో సంబంధం లేకుండా ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి మరణం అనేది తీరని లోటు, వేదన, దుఃఖము, అనిర్వచనీయమైన బాధ. మరణం అంటే ప్రతి ఒక్కరికి భయమే. దాన్ని కోరుకునేవారు, దగ్గరికి రానిచ్చేవారు, దానికోసం ఎదురు చూచేవారు ఎవరు ఉండరు. అయితే ఈ లోకంలో ఉండగా నిజదేవుణ్ణి తెలుసుకొని వారి పాపములు క్షమింపబడిన వారై అనుదినము దేవునితో సహవాసం చేస్తూ ఒక రోజున ఆ ప్రభువుని నేను కలవబోతున్నాను, ఆ నిత్య జీవితంలో, ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించబోతున్నాను అనే నిశ్చయత కలిగిన వారి దృక్పథం మరణం పట్ల వేరేగా ఉంటుంది. మరణశయ్యపై ఉండి కొందరు భక్తులు పలికినటువంటి మాటలు మనకెంతో ఆశ్చర్యాన్ని, ఆలోచనను కలిగిస్తాయి. ఈ లోక జీవితం పట్ల, మరణం తర్వాత వారు నివసించబోయేటువంటి పరలోక రాజ్యము మరియు నిత్య జీవం పట్ల వారికి ఉన్నటువంటి అభిప్రాయాలు మనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. అవి ఖచ్చితంగా మన ఆలోచనలను ప్రభావితం చేస్తాయి కూడా. ప్యూరిటన్ సంఘానికి చెందిన ఒక గొప్ప వేదాంతి మరియు సంఘ నాయకుడైన జాన్ ఓవెన్ మరణశయ్యపై ఉన్నప్పుడు అతని కార్యదర్శి అతని పేరిట ఓ ఉత్తరాన్ని అతని స్నేహితుడికి ఇలా రాస్తున్నాడు: నేనింకా సజీవుల దేశంలోనే ఉన్నాను అని చెప్పి. వెంటనే అతడు ఆ ఉత్తరాన్ని చూచి ఆపమని చెప్పి ఈ విధంగా రాయి అన్నాడట. నేను ఇంకా మృతుల లోకంలోనే ఉన్నాను, త్వరలోనే సజీవుల లోకంలో చేరుకుంటానని ఆశిస్తున్నాను అని వ్రాయమని చెప్పాడట. డాక్టర్ ఎఫ్బి మేయర్ అనే భక్తుడు తన మరణానికి కొన్ని రోజుల ముందు తన స్నేహితుడికి ఓ ఉత్తరం రాశాడు. అదేమిటంటే, నాకు ఆశ్చర్యాన్ని కలిగించే ఒక విషయం ఇప్పుడే తెలిసింది. అదేమిటంటే, నేను మరణించడానికి ఇంకా కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయట. ఈ ఉత్తరం మిమ్మల్ని చేరుకునే లోపు నేను రాజభవనంలో ప్రవేశించి ఉండవచ్చు. కాబట్టి నాకు తిరిగి ఉత్తరాన్ని రాయడానికి ఇబ్బంది పడవద్దు. ప్రభు రాక సమయమందు మనం తిరిగి కలుసుకుందాం అని వ్రాశాడట. జాన్ ఎఫ్బి మేయర్ యొక్క నమ్మకం ఏంటంటే, మరణించిన తరువాత పరలోక రాజ్యములో ఉన్నటువంటి ఒక గొప్ప రాజభవనంలో నేను అడుగు పెట్టబోతున్నాను అనేటువంటి గొప్ప నిరీక్షణ అతని మరణకాలమందు కలిగి ఉన్నాడు. ఆంగ్ల భౌతిక శాస్త్రవేత్త మరియు రసాయన శాస్త్రవేత్త అయినటువంటి మైకెల్ ఫారడే అనే వ్యక్తిని ఒక వ్యక్తి ఈ విధంగా ప్రశ్నించాడట. మీ తదుపరి ప్రపంచంలో, అంటే మీరు మరణించిన తరువాత ఏ లోకానికైతే వెళ్ళబోతున్నారో అక్కడ మీరు ఏ వృత్తిలో కొనసాగబోతున్నారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా అని అడిగారట.
దానికి ఫారడే కొంతసేపు సంకోచించి ఆ తరువాత, నేను క్రీస్తుతో ఉంటాను, నాకు అది సరిపోతుంది అన్నాడట. ఫారడే ఈ లోకంలో ఒక గొప్ప శాస్త్రవేత్తగా జీవించినప్పటికీ కూడా పరలోక రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత నేను దేవునితో ఉండటం కంటే గొప్ప పని, దేవునితో సహవాసం చేయటం కంటే శ్రేష్టమైనటువంటి స్థానం మరేదీ లేదు అని నమ్మాడు. దానికోసమే ఎదురు చూచాడు కూడా. చైనాలో గొప్ప పరిచర్య చేసినటువంటి హడ్సన్ టైలర్ తన జీవితంలో చర్మాంకంలోనికి వచ్చాడు. బలహీనుడైపోయాడు. మరణ శయ్య మీద ఉన్నాడు. మరికొన్ని క్షణాలలో చనిపోతాడు. అటువంటి సమయంలో అతడు ఈ మాటలు పలికాడు. నేను చాలా బలహీనుడినైపోయాను, బైబిల్ చదవలేకపోతున్నాను, కనీసం ప్రార్థన చేసే శక్తి కూడా నాకు ఇప్పుడు లేదు. అయినప్పటికీ కూడా ఒక చిన్న పిల్లాడిలాగా నేను ఆయన చేతుల్లో ఉన్నాను అని నమ్మకాన్ని మాత్రం కొనసాగిస్తున్నాను అని చెప్పాడట. తాను మరణించే పరిస్థితుల్లో కూడా నేను మరణించబోతున్నాను అనే భయం అతనికి లేదు, కానీ నేను ప్రభు చేతుల్లోకి చేరబోతున్నాను అనేటువంటి నిశ్చయత, నమ్మకం ఆయన్ని ఎంతగానో బలపరిచాయి. బ్రిటిష్ బోధకుడైన చార్లెస్ సిమియోన్ తన మరణశయ్యపై ఉన్నప్పుడు అతని చుట్టూ ఎంతోమంది గుమిగూడారు. ఇప్పుడు అతను వారందరి వైపు చూస్తూ, ఈ సమయంలో నాకు ప్రత్యేకంగా ఏది ఓదార్పునిస్తుందని మీరు అనుకుంటున్నారు అని అడిగాడట. దానికి అందరూ మౌనంగా, దీనంగా అతని వైపే చూస్తూ ఉన్నారు. అప్పుడు అతడు సృష్టి అన్నాడు. అప్పుడప్పుడు నన్ను నేను ప్రశ్నించుకుంటాను, ఈ సృష్టిని దేవుడు చేశాడా, నేను చేశానా? దేవుడే ఈ ప్రపంచాన్ని, నక్షత్రాలను సృజించిన వాడైతే అతడు నన్ను జాగ్రత్తగా చూసుకోగలడు. అందుకే అతని చేతుల్లోకి నా ఆత్మను అప్పగించడానికి సంసిద్ధుడనవుతున్నాను. ఇదే నాకు గొప్ప ధైర్యాన్ని కలిగిస్తుంది, ఆదరణను కలిగిస్తుంది అని చెప్పాడట. మరణాన్ని గూర్చి చార్లెస్ స్పర్జన్ చెప్పిన మాట వింటే మరింత ఆశ్చర్యపోతారు. ఒక క్రైస్తవుని జీవితంలో అత్యుత్తమమైన క్షణం అతని చివరి క్షణమే. ఎందుకంటే అదే కదా పరలోకానికి సమీపంగా అతన్ని తీసుకుని వెళ్ళేది అన్నాడు చార్లెస్ స్పర్జన్. మన సన్నిహితులను వదులుగా పట్టుకోవడం నేర్చుకుందాం, వారిని ప్రేమిద్దాం, కానీ చనిపోబోతున్న వ్యక్తులుగా ప్రేమించడం నేర్చుకుందాం అన్నాడు చార్లెస్ స్పర్జన్. ప్రతిరోజు క్రీస్తు కోసం చనిపోతూ బ్రతకడం నేర్చుకున్న వారికి చివరిసారిగా తమ శ్వాసను విడవడం అనేది అంత కష్టంగా అనిపించదు అని కూడా అన్నారు చార్లెస్ స్పర్జన్. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ఐదు సంవత్సరాలుగా గ్లకోమా వలన వచ్చినటువంటి గురుడితనంతో జీవించి చనిపోయిన ఇరా సాంకి అనే భక్తుడు తన జీవితంలో పన్నెండు వందల కీర్తనలు రాశారు దేవుణ్ణి మహింపరుస్తూ.
అయితే అతడు చనిపోయే ముందు భూ సంబంధమైన చీకటి నాకు ఇంకా కొంచెం సేపు మాత్రమే ఉంటుంది, ఆపై ఆ తండ్రి యొక్క సింహాసనము యొక్క సూర్యకాంతి నాపై పడుతుంది. దేవుడు ప్రేమమయుడు. శుభరాత్రి, శుభరాత్రి. ఇవి ఇరాసాంకి పలికినటువంటి చివరి మాటలు. ఐదు సంవత్సరాలు అంధత్వంతో జీవించినప్పటికీ కూడా ఇక మీదట పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుని సింహాసనం యొక్క కాంతిని బట్టి నేను చూడగలుగుతాను అనే నిశ్చయతను తన మరణకాలమందు అతడు తెలియజేశాడు. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన ముంగమూరి దేవదాసయ్య గారు, నేను శ్రమల కొలిమిని విడిచిపెట్టి వెళ్తున్నాను, ఎవరైతే ఈ కొలిమిలోకి వస్తారో వారు కలిమి గలవారు అవుతారు అని చెప్పారు. బైబిల్ మిషన్ వ్యవస్థాపకులైన ముంగమూరి దేవదాసయ్య గారు రచించిన నాకెంత ప్రోత్సాహానందంబుల్ అనే కీర్తన తెలుగు క్రైస్తవ కీర్తనల్లోనూ ఆంధ్ర క్రైస్తవ కీర్తనల్లో కూడా పొందుపరచబడింది. ఈ కీర్తనలోని నాలుగో వచనంలో మరణంబులో నాకు చిరజీవమెవ్వారు, మరణంబునకే గొప్ప మరణమెవ్వారు, విరివిలేని మహిమ సేనలు దరిని నుండగ నన్ను చెంతను స్థిరముగా స్థాపించునెవరు సిల్వబడ్డ యేసుక్రీస్తే, నాకింత ప్రోత్సాహానందంబుల్ గల్గూట కికర్త ఘనమైన హేతువైయుండు అని రాశారు. మరణములో నాకు చిరజీవం ఎవరు? మరణానికే గొప్ప మరణం ఎవరు? విరివి లేనటువంటి మహిమ సేనలు నా ధరిని ఉన్నారు కాబట్టి నన్ను స్థిరముగా స్థాపించేది ఆ క్రీస్తు యేసే. ఈ భక్తులందరూ కూడా మరణానికి భయపడలేదు. మరణం ఎప్పుడు వచ్చినా కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ మరణం అనే గడప దాటి నిత్యత్వంలో ప్రవేశించి ఆ ప్రభువుతో మరింత సంతోషంగా ఉండబోతున్నాం. ప్రభువును చూడడమే నిజమైన మా సంతోషం. ప్రభువుతో కలకాలం జీవించడమే మా ఎదుట ఉన్న గురి అని వారు భావించారు. ఈ భూలోక జీవితంలో ప్రభువును తమ హృదయములో చేర్చుకున్నటువంటి వారు నిజంగా మరణానికి భయపడరు. ప్రభునందు విశ్వాసముంచి మరణించిన వారిని బట్టి వారు ప్రభు దగ్గర ఉన్నారు అనే గొప్ప ధైర్యాన్ని వ్యక్తం చేస్తారు. భూలోక జీవితంలో ప్రభు కొరకు జీవిద్దాం. ప్రభు పరలోకములో మన కొరకు సిద్ధపరిచిన మహిమను పొందుకోవడానికి ఆయత్తపడదాం. ఈ మాటలు ప్రభు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మరణాత.